భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఏంటి టన్నెల్ ఎంత అందంగా ఉంది.
ఆ, ఒక ఇరవై కిలోమీటర్లు ప్లస్ ఉంటుంది స్వామి.
ఇదా ఏ ట్వంటీ కేఎం టన్నెలా?
ఆ, ఆ, అవును స్వామి.
ఇది మానవ సృష్టినా?
ఆ, అంతే స్వామి.
ఈడి బొందబడ కాసేపట్లో ఆకాశం చూడమన్నమాట మనం.
చూడండి స్వామి.
ఓరి దీని బొందబడ ఇరవై కిలోమీటర్లు.
ఆ,
వీళ్ళ ముఖాల మీద నవ్వులు, భూమి లోపల తవ్వులు, మంచిగా.
అంతే స్వామి.
పాలు అడుగు, డౌట్ వస్తే మళ్ళీ అడుగు, అది అనమాట.
ఇక్కడ సుశాంత్ శశాంక్ ఉన్నారు స్వామి, వాళ్ళు కూడా.
అవి అన్నీ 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 అన్ని అంకములు పూర్తి చేసేస్తాను శాంతంగా.
ఇతగాడు ప్రతాపం.
ప్రతాపం చూపిద్దాం. ఎక్కడికి వెళ్ళినా శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పినట్లుగా మన ప్రతాపం, తెలుగు ప్రతాపం చూపించే తీరాలి. అయితే ఒక మాట ఏమిటంటే, మనం ఇంత దూరం వచ్చాం, మన మధ్య దగ్గరతనం ఉండాలి. మన హృదయాల్లో మన మాతృదేశానికి దూరమైనప్పటికీ ఆ విలువలు మన దగ్గర ఉండాలి. ఇక్కడికొచ్చి వీళ్ళలా తయారైపోకూడదు. వీళ్ళకి మన మంచి అలవాట్లు అంటించాలి తప్ప వీళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్ మనం అంటించుకోకూడదు. మొన్న నేను ఎక్కడ మెల్బోర్న్లో
ఆ,
వీళ్ళు ట్రాఫిక్లో కారు ఆపారు.
ఆ,
కారు ఆపితే అక్కడ ఏదో బోర్డు చూశాను, ఏదో కంపెనీ షాపు అనుకున్నాను. మా చిన్నప్పుడు మా ఇంట్లో ఫస్ట్ టీవీ కంపెనీ ఇదే అన్నాను.
ఓ.
ఏంటిది? క్రౌన్. క్రౌన్ అంటే తర్వాత చెప్పారు అది జోదశాల అని, టీవీది కాదు అది. సో మెల్బోర్న్ టౌను, అక్కడ ఉంది క్రౌను, అందులోకి వెళ్ళినోడు వెళ్తాడు డౌను.
And going to drown. అర్థమైందా? కాబట్టి బుద్ధిమంతుడైన వాడు మంచి అలవాట్లు కలిగి ఉండాలి. ఆ అలవాట్లే తనయ్యి ఉండాలి. మన శరీరం పైన కప్పబడింది చర్మం, మన లోపల ఎప్పుడూ కదలాడుతూ ఉండవలసింది ధర్మం. ఎన్ని చెప్పినా వినకపోతే నీ కర్మం. అదే అన్ని శాస్త్రాల్లో ఉన్న మర్మం. నేనా? కాబట్టి మనం సంతోషంగా ఉండడమే కావాలి, అనుమానమే లేదు. ఈ సంతోషం ఎక్కడ దొరుకుతుంది? బయటనా లోపల?
మనసులో
ఒక ఒక్క క్షణం క్రితం తియ్యగా ఉన్నటువంటి మిఠాయి ఆ తర్వాత క్షణం చేదుగా అయిపోవడానికి కారణం ఏంటి? ఒక చెడు వార్త. అది తింటున్నప్పుడు ఎవరో వచ్చి మీ ఇంట్లో చాలా ముఖ్యమైన వాళ్ళు కాలం చేశారు అంటే ఏమైపోతావు? ఇంకా అది తినబుద్ధి అవుతుందా? చల్లగా తింటున్న ఐస్ క్రీము ఎవరో వేడివేడిగా న్యూస్ చెప్తే వాడివాడిగా మనం అసలు ఆ చల్లదనాన్ని ఆస్వాదించగలమా? కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడు, టన్నుల కొద్దీ బరువు మనస్సులో పెట్టుకుని ఈ టన్నెల్లోంచి ఎందుకు వెళ్తున్నాడు, ఈ టన్నెల్లోంచి బయటికి ఎప్పుడు వస్తాము, దీనికి అసలు టర్నింగ్ ఉందా లేదా మనం చూసుకోవాలి. ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామంటే కేవలం ప్రయాణానికి కాదు, మనం వచ్చింది ప్రయాణం మాత్రమే చేయడానికి కాదు, గమ్యం చేరడానికి. ఆ గమ్యం చేరడానికి బెస్ట్ వే భగవంతుడి యొక్క నామం. అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా.
అది ఎంత బాగుంది అసలు. భూమి లోపల మనిషి తవ్వి ఎన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. అయినా వీళ్ళకి ఏం కరువయ్యా భూమి లోపలికి? వీళ్ళు ఉండేదే రెండు కోట్ల మంది జనాభా కదా, భూమి లోపల తవ్వాల్సినంత జనాభా ఏముంది వీళ్ళకి?
ఈ ట్రాఫిక్ ఎక్కువైందని బాగా.
అవునా కాదు? ఎంత జనా ఏంటి ఇదేమో మన దేశం మీద రెండు రెట్లు పెద్దదా సైజులో, మొత్తం హోల్ కంట్రీకి రెండు కోట్ల జనాభా. అసలు ఏమైనా సంబంధం ఉందా? గట్టిగా మాట్లాడితే తెలంగాణలో సగం, అంతేనా?
హైదరాబాద్.
పూర్తిగా ఒక బాంబే.
అంతే.
హైదరాబాద్ ఇంచుమించు ఒక హైదరాబాద్ మీద కొంచెం పెద్ద, అంటే జనాభా సైజు కాదు. సో ఇక్కడ క్రైమ్ రేటు చాలా తక్కువ కదా,
సిటీలో చాలా తక్కువ.
మెల్బోర్న్ కూడా
ఆ!
తక్కువనే.
మొత్తం ఆస్ట్రేలియాలో క్రైమ్ రేట్ తక్కువ ఉంది. ఎందుకు ఎందుకు
తక్కువనే.
తక్కువే గానీ ఇక్కడ కూడా గ్యాంగ్ వార్స్ ఉన్నాయి స్వామి.
అవి ఉంటాయి నాన్న, మరీ శుద్ధపోసలే ఎందుకుంటారు?
వీళ్ళు ఉంటారు.
బలివాడివి
ఎడారి గొర్రెలు చానా ఉన్నాయి స్వామి.
భలే. అసలు మన గొర్రెలే దరిద్రం అంటే ఇంక వీళ్ళదే ఉంది కానీ. అయ్యే అయ్యే భలే నాన్న, భలేవాడు నాన్న.
వాళ్ళకి వాళ్ళకే ఫ్యామిలీ ఇష్యూస్, ట్రైబల్
ఇగో బాత్రూంలో టిష్యూ, ఫ్యామిలీ ఉన్నాక ఇష్యూ కంపల్సరీ, అది common. Both are same, not same కాదు, బోత్ are same.
Shame.
అదైందా? అది షేము, కానీ మనం అవ్వాల్సింది సేను. అదేందా? కాబట్టి మనం మన ప్రయాణం మనకు ఒక లక్ష్యం ఉండాలి. చాలా హ్యాపీగా నిద్రపోతాం కదా, అలాగే శరీరం వదిలినప్పుడు కూడా అంత ఆనందంగాను. ఏంటి ఇక్కడ బార్ను వుడ్డా, బార్ వుడ్డా ఏంటిది
బాగోడు.
ఓ.
అంటే సినిమా వాళ్ళు ఉన్నారా? సినిమాలు ఉన్నాయి ఇక్కడ? అంటే మనకు వుడ్ అంటే అదే కదా, టాలీవుడ్, కోలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్, ఎన్ని వుడ్డులో ఈ చెక్కలు ఇక్కడ కూడా ఉన్నాయా ఇక్కడ?
ఆ,
అన్ని చెక్కలే ఇక్కడ.
అయ్యో అయ్యో రామ. ఇక్కడ మామూలుగా ఆస్ట్రేలియా క్రికెట్కి ఫేమస్ కదా.
ఆ,
అఫ్కోర్స్ అన్ని అన్ని గేమ్స్ ఉన్నాయంటగా.
ఆల్మోస్ట్ అన్నిట్లోనే టాప్.
ఫార్ములా వన్ ఫార్ములా వన్ ఏమో మెల్బోర్న్ అంటగా.
అన్నిట్లోనే టాప్. ఆ, వెళ్ళిపో.
కుక్కల పోటీ ఉందంటగా పొద్దున్న చెప్పాడు.
అవును,
గొర్రె గుర్రాలు తెలుసు, పనిలో పని వీళ్ళు గొర్రెలు కూడా పెడితే పోద్దేమో అసలు.
గుర్రాలు, కుక్కలు.
గొర్రెలు ఏం చేస్తాయంటే ఆ లక్ష్యం ఉండదు కాబట్టి ఓసారి ఎలా తిప్పొదిలితే గిరగిరా తిరుగుతూ ఉంటాయి.
తిరుగుతా.
ఎప్పుడైతే దాన్ని ఫస్ట్ ఇవ్వాలి, అదనమాట. బుర్రున్న గొర్రె, అది టైటిల్, అంతే కదా. సో నిన్న పార్లమెంట్లో, నిన్న కాదు మొన్న చూసారా వీడియో?
చూసాను సార్.
జాన్ గారు,
ఆ!
జాన్ మలోహి ఆయన సన్మానం చేశారు. మొన్న ఏమో మినిస్టర్ ఆవిడ ఉన్నారు కదా, నాట్లీ ఆవిడ.
నేనట్లే.
వాళ్ళు ఎంత సింపుల్గా ఉన్నారయ్యా. మన వార్డు మెంబర్ని పట్టుకోగలమా మనం?
వార్డ్ మెంబర్ వార్డ్ మెంబర్ ఇంపాసిబుల్, కష్టం.
చెప్పు. కాదనా, ఎమ్మెల్యే పక్కన ఉండే గన్మెన్ మనం మాట వింటాడు?
ఏనాడు సార్?
ఈనాడు
లేదు.
అలాంటిది
మస్తు సింపుల్గా ఉంటారు.
ఇక్కడ ప్రీమియర్ అంటే మీకు మన చీఫ్ మినిస్టర్ లాగా వాళ్ళు కూడా హడావిడి పది కార్లే ఉండవు స్వామి.
సీఎం కాఫీ షాప్కి వస్తాడు పా ఎంపీ, మా లోకల్ ఎంపీ పక్కన కాఫీ షాప్కి వస్తాడు, ఒక్కడే వస్తాడు.
వెనకాల అసలు నో ఆడావిడి కాదు నాన్న.
లేదు.
ఆ ప్రీమియర్ చైర్లో కూర్చున్నాను నేను,
ఆ!
ఆహా.
ఎంపీ నిలబడ్డాడు.
ఆ, చూడు.
సన్మానం చేశారు.
ప్రీమియర్ చైర్ అంటే chief minister chair.
Chief minister chair, ఆ చైర్లో కూర్చున్నాం మనం.
ఆ!
ఆల్రెడీ పోనా ఇండియాలో ఆ దగ్గర కూడా పోలేము.
ఆ! మీరు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు కదా స్వామి, ఒక మండపంలో ఆకులు ఇవి కట్ చేసిన తర్వాత
అవును, అది ఆవిడ మినిస్టర్తో, ఆక్సిజన్ ఆ మినిస్టర్తో, అవును మినిస్టర్తో.
ఆ! ఆక్సిజన్ రిలీజ్
ఓకే భయ్యా, మేము
సో అసలు నేను ఆయనతో చెప్పాను పార్లమెంట్ లోపల, you are so sin so simple, you are so simple, but generally people are sinful. ఏంటి సింపుల్గా ఉండాలి తప్ప సిన్ఫుల్గా ఉండకూడదు.
సిన్ఫుల్.
ఆహా, ఏమి వెలుగులు, అదిగో మళ్ళీ ఆకాశం వచ్చినది, సిడ్నీ మిమ్మల్ని మెచ్చినది. అమ్మయ్యా, కానీ ఆకాశంతో నేలతో నీళ్లతో మట్టితో మనకి ఎంత సంబంధమో కదా. ఎందుకంటే ఇది దాంతో తయారైందిగా అందుకు. ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి కానీ మన ఏదో హైదరాబాదు బాంబేలో ఉన్నట్టు దండిగా కిటకిటలాడుతూ లేవు.
సిటీలా ఉన్నాయి, మనం సిటీ సైడ్ వెళ్ళలేము,
అవునా? వెళ్ళే ఇది అవుట్స్కట్సా
ఇది వెస్టర్న్ సైడ్.
అదేం కాదు.
వెస్టర్న్. అయినప్పటికీ వీళ్ళకి స్థలం దండిగా ఉంది కదా, కరువే ఉంది చెప్పు.
ఆ, చాలా ఉంది.
ఓ దాని మీద ఒకటి కట్టేసి కోళ్ళ ఫారం లెక్క, ఎందుకంటే వాళ్ళకి అలాంటి మూడు లేదు అసలు.
ఆ,
అది కూడా చాటు ఉంది పాలప.
అదేంటి నా బిల్డింగ్?
అది టవర్స్ అంతే.
అచ్చా, ఇక్కడ చీఫ్ మినిస్టర్ ఏమో ప్రీమియర్. బాగుంది బాగుంది.
ఇక్కడ లాస్ట్ టైం ఒలింపిక్స్ అయినాయి. ఒలింపిక్స్.
వాడు అన్నాడు మా ఫ్రెండ్, బాగుందిరా నువ్వు తిరిగే నగరాలన్నీ క్రికెట్వే, సిడ్నీ, బ్రిస్బేన్, మెల్బోర్న్ అన్నీ అన్నీ ఇవే కదా, క్రికెట్కి సంబంధించిన నగరాలే, స్టేడియాలే కదా, మూడు చోట్ల ఉన్నాయి కదా.
ఆ, మెల్బోర్న్. ఉమ్, అవును అవును
మన వాళ్ళు ఆడారు కదా మూడు చోట్ల.
అవును అవును ఆడే
వాడు క్రికెట్ పిచ్చి ఉంది ఆడికి. నేను అన్నాను, ఒరే నీ క్రికెట్ భాష నీ క్రికెట్ పిచ్చి ఉంది కాబట్టి నీకు భలే కనెక్ట్ అయ్యేవరా అంటే, వాడు అన్నాడు ఆస్ట్రేలియాలో టీ టీమ్ ట్వంటీయా టీ ట్వంటీయా టీ ట్వంటీ ఆడుతుంది Radha Manohar Das అంటాడు.
టీ ట్వంటీ.
బాగుంది, ఎండ బాగుందే. అక్కడేం మెల్బోర్న్లో వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది.
ఇక్కడ చలి కూడా బాగుంటుంది, ఎండ కూడా బాగుంటుంది.
రెండు అదే ఇదిగో one one day four seasons అంతేనా?
యా యా ఎగ్జాక్ట్.
ఇది కదా title, one day four seasons. Car దిగేసరికి వాన వచ్చింది, మళ్ళీ బస్సు ఎక్కేసరికి ఎండ వచ్చింది, అంతే. బాగుంది కానీ క్లీన్ లేబ్బా, వీళ్ళ క్లీన్లీనెస్ నాకు తెగ నచ్చింది
అది ఒకటి ఉంది.
బాబోయ్, బీభత్సమైన క్లీన్నెస్ కదా. వీళ్ళు అంతే, శ్రీలంక అంతేనా.
శ్రీలంక కూడా
ఓ ఏం టైట్నెస్ అన్న, ఎన్నిసార్లు జైలంక జై జయలంక అన్నాను.
ఆ! చాలా బాగుండిద్ది స్వామి.
భలే క్లీనింగ్ అయ్యా బాబు.
నా out of India two countries visiting clean clean clean. ఇలాంటి వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడే హట్ అయిపోతారు, ఏందిరా ఏడబడితే ఆడ పెంటకుప్పలు అనుకుంటారు. నేను అన్నా నా మినిస్టర్తో, సో our Pradhan Mantri P M is trying to clean from past ten years, still Swachh Bharat remains, but already Swachh Australia is happened అని కదా అన్నానా కదా. ఎంత చక్కగా, ఎంత పక్కాగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.